వచ్చిన కష్టాలు ఎదుర్కోలేక, వచ్చిన ఇబ్బందులు ఎదుర్కోలేక, వచ్చిన సమస్యలు ఎదుర్కోలేక కుటుంబాన్ని విడిచిపెడుతున్నావా? లేదు కదా. కుటుంబాన్ని విడిచిపెట్టలేదు ఇన్ని వచ్చినా. మరి ఎవరిని విడిచిపెడుతున్నారు? దేవుణ్ణి విడిచిపెడుతున్నారండి. ఓ, దేవుణ్ణి విడిచిపెట్టడానికి లాజిక్లు ఎతుకుతూ ఉంటాం. మరి కుటుంబాన్ని ఎందుకు విడిచిపెట్టలేదు చెప్పండి? కుటుంబంలో భార్య కనిపిస్తుంది ఎదురుగా, దేవుడు కనిపించడు కదా, యేసుక్రీస్తు వారు కనిపించడు కదా. అందుకే కుటుంబం అక్కడ బాధ్యత ఉంది, అక్కడ విధి ఉంది, అక్కడ కట్టడి ఉంది, అక్కడ క్రమం తప్పకుండా ఆజ్ఞను పాటిస్తున్నావు. మరి నీ కర్తవ్యము, నీ విధి నిర్వాహములో నీ బాధ్యత ఏమైపోయిందర్రా? ఆలోచించండి. నిజంగా సంఘములో దేవుని వాక్యము చేత ఒక్కొక్కరిని నిలబెట్టాలంటే ఏదో ఒక గంట అరగంట వాక్యం చెప్తే వారు విని సంపూర్ణులు అయిపోయారని చాలా సందర్భాలు చెప్పానండి. సంపూర్ణమైన స్థితిలోకి రాలేరండి. ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా వారిని కూర్చోబెట్టి వాక్యాన్ని అర్థం చేయించి దేవుడి ప్రేమను తెలియజేసి యేసుక్రీస్తు వారు మన కొరకు చేసిన త్యాగాన్ని ఏ విధంగా ఆయన త్యాగం చేశాడో వాటన్నిటిని వివరించి దేవునిలో బ్రతికించాలంటే ప్రియమైన దేవుని పిల్లరా, ప్రతిరోజు వాక్యం వినాలి. విన్న వాక్యం హృదయంలోకి వెళ్ళాలి. హృదయంలోకి వెళ్ళిన వాక్యం ఫలించాలి. నీ జీవితం సంపూర్ణంగా కావాలంటే ప్రతిరోజు వాక్యము చేత నీ బ్రతుకును కొనసాగించాలండి.